మల్లమ్మ గారి కుమారుడైనటువంటి శివయ్య గారు ముందుకు రండి. అలాగే వాటర్ క్యాన్ శాలువా అందజేస్తున్నటువంటి మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ ముందుకు రావాలి. వారు కూడా వచ్చేయండి. వస్తానన్నా. ఈ జత యజమానికి గౌరవనీయులు శాలువా కప్పన, ఫస్ట్ శాలువా కప్పు. గౌరవనీయులు మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ శాలువాతో ఈ జత యజమానిని సన్మానించి వారి తరపున క్యాన్ కూడా అందజేస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా.
దగ్గరికి రా స్వామి అట. ఇక్కడ చూడు స్వామి.
Right, thank you.
okay.
ఆవుల నాగన్న గారు, మల్లమ్మ గారి కుమారుడైనటువంటి శివయ్య గారు పగ్గాలు చేతబట్టి జతను ప్రారంభించండి. అడిగిన వెంటనే మొదటి బహుమతిగా 25,000 రూపాయలు, రెండో బహుమతిగా 25,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కొడ, కొడ తీసుకోండి, కొడ పైకెత్తండి. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా.
స్వామి, నువ్వు పక్కరా స్వామి, కురా.
25,000 రూపాయల మొత్తాన్ని రెండో బహుమతిగా ఆవుల నాగన్న గారు, మల్లమ్మ గారి కుమారుడు శివయ్య గారు. రైట్, thank you అండి గౌరవ పెద్దలు. అవతల పోతే సరిపోతుంది అంతే. సరేనండి. 10 రౌండ్లు పూర్తిగా లాగితే బిల్ల నాగన్న గారి కుమారుడు బిల్ల నల్ల భాస్కర్ గారు 5,000 రూపాయలు కన్సలేషన్. చూసుకోండి మరి. చూడండి మరి, ప్రదర్శన కూడా నీట్గా ఉంటది. పగ్గాలు ఇచ్చే ఆయన ఓనరు మస్తాన్ యాదవ్ గారు ఒక ఒంగోలు జాతిలో కానివ్వండి, దేశం ఎద్దుల విభాగంలో మంచి రథసారథి. శ్రీ నెల్లూరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామి, ఇక్కడ సైడ్.
లైన్ బయట వారు చూడు, జనాలు లోపల ఉన్నారు చూసుకోండి. సైడ్ వారి. మొదటి రౌండ్ 230 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చెట్ల మహేష్ గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆషామాషి కాదు మరి మస్తానా. మొదటి బహుమతి 30,000 రూపాయల కట్ట కట్ట. ఫస్ట్ హాఫ్ లో కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. హిట్టా ఫట్టా. సరే, కేకలు వేయాలి రైతు సోదరులారా, మినుచి విజుల్లో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మరి కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 460 అడుగుల దూరాన్ని నిమిషం 51 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న చెట్ల మహేష్ గారు శ్రీపురం వారి జత కన్నా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10 రౌండ్లు పూర్తిగా లాగితే నల్ల భాస్కర్ గారు, పిల్లి నల్ల భాస్కర్ గారు 5,000 రూపాయలు మీ కన్సలేషన్. చూసుకోండి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణము శనగబెల్ల పాయసమాంగ దబిడి దిబిడే తగ్గేదేలని అవా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైనల్ మూడవ రౌండ్ 690 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత, ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కేకలేయాలా? చప్పట్లు రావాలా మరి? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. ఏం సప్పగున్నారు, కేకలు రాలే. ఆహాహాహా. కేక! నిలిచి కేకలేయాలా మరి?
మస్తాన్.
కెవ్వు కేక!
నాలుగవ రౌండ్ 920 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగితే శ్రీపురం గుత్తి నుండి జొన్నగిరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. 30,000 రూపాయల కట్ట.
కొర సైడ్ రండి స్వామి.
కానీ గ్యారంటీ 11వ జత అయిపోయేదాకా.
ఆన్ చేసుకోవాలి, అది ఆఫ్లో ఉంది.
ఎర్ర భాస్కర్ గారి 30,000 కట్ట ఎవరొక్కడు ట్రాన్స్ఫర్ అవుద్దో ఎలా? కేక! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1150 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 48 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా లైన్ బయటికి ఉండనా? పోండి. కేకలేయాలా రైతు సోదరులారా? కేక, హా, హా, హా. విజిల్లో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. 10 రౌండ్లు పూర్తిగా లాగితే బిల్లె నాగన్న గారి కుమారుడు బిల్లె నల్ల భాస్కర్ గారు 5,000 రూపాయల కట్ట కన్సలేషన్ మరి. ఆహా! కేక! మామూలుగా లేదు. రసం సంబారేగా, పైన ఎండ కింద మంట. తగ్గేదేలే అవ్వ. ఆహా! పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ 1380 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కానీ వెనకాల ఉన్నారు మంచి మంచి మహానుభావులు, జాగ్రత్త. గట్టి సొమ్ము కదా, చెప్పలేం మరి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ ఎన్ఏ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపూర్ జిల్లా వారి జతను బయలుదేరి రావాలి, తీసుకురావాలి.
3వ జత బయలుదేరండి. లేచేయద్దు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1610 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నీళ్ళు పోయొద్దు, తిప్పినాక పోయకు బాబు, తిప్పినా పోయొద్దు. బయట వస్తుంది ఏమైనా నీళ్ళు. కేక. ఆహా, ఆ, ఆ. అబ్బో, ఆ. సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండండి. కేకలేయాలి మరి. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి. కెవ్వ కేక. ఆహా, ఆహా, ఆ. అబ్బో. 10 రౌండ్లకు నల్ల భాస్కర్ గారు, బిల్లె నల్ల భాస్కర్ గారు 5,000 రూపాయలు రెడీ చేసుకోండి. ఇంకా పై జోలు పెట్టుకోండి. ఇంకా తేవాలాగా బయటికి తీయాలా. 5,000 రూపాయలకు ఇంకా బయటకు వచ్చింది ఇంకా. ఆహా! కేవ కేక!
టైం ఎంత ఉంది ఇంకా?
8వ రౌండ్, 8వ రౌండ్ 1840 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వస్తే ప్రస్తుతానికి 5,000 రూపాయలు అయితే పక్కాగా ఇచ్చేస్తాం. కానీ వెనక ఉన్నారు ఇంకా మహానుభావులు, జాగ్రత్త. కేకలయ్యారు మిత్రమా, సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి రావాలి. 10 రౌండ్లు పూర్తవుతాయి. 5,000 రూపాయలు, ఇంకా 5 ఫుల్లు వద్దు, ఇంటికి పోయి రచ్చేగా. నిన్న సాయంత్రం 3కి వచ్చారు పాపం. రెడీగా ఇచ్చేయాల్సిందే, తప్పదది. ఎవరైనా ఒకటే. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి.
డ్రాలో మూడో జత వారు త్వరగా రావాలన్నా, వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2070 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత పోటీలో ఉన్నాయి. 3వ జత వారు ఎర్రిస్వామి గారు గోవిందవాడ గ్రామం బొమ్మనాల మండలం అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండన్నా ఎర్రిస్వామి గారు తిప్పినాక నీళ్ళు పోయింది చెప్తున్నా చూడు. మీ కమిటీ వాళ్ళు కంట్రోల్ చేసుకోండి. తిప్పిన తర్వాత నీళ్ళు పోయేది ఎవరైనా ఒకటే. కేక ఎక్కింది పోక మంట ఎక్కింది, మామూలుగా పడింది అది అబ్బా. అబ్బో వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. తొక్కు, తొక్కు. అబ్బో. మామూలుగా లేదు పర్ఫార్మెన్స్. ఎక్సలేటర్ మీద కాళ్ళు తీయట్లే. అటు చివరికి వెళ్తే 5,000 రూపాయలు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5,000 రూపాయలు అయితే నల్లభాస్కర్ గారు రెడీగా పెట్టారు. ఇంకా ఇచ్చేస్తారు. ఇంకా ఖాళీ అయిపోతేనే 5,000 ఇచ్చేస్తారు చూడు వెనకమనే. నీకు ఇచ్చే నువ్వు ఫుల్ వేసుకొని ఇంటికి పోతావు, ఇళ్ళకి ఎవరు కడతారు? వాళ్ళకి చెప్పినాక వాళ్ళకే. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. కేకలయ్యాల విజయ్ కొట్టాలా? అబ్బో కాలు తీసేయాలి ఎక్సలేటర్ మీద. పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్ తగ్గలేవా? 11వ రౌండ్ 2530 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మంచి పోటీనిచ్చే జతలు ఉన్నాయి. మూడవ జత వారు హరిస్వామి గారు కార్యకర్తలు రండి మీరు. మూడవ జత బయలుదేరి రావాలి, కార్యకర్తలు కేకలేయాలి. సమయం 2 నిమిషాలు ఉన్నది ఇంకా. కేక కేక. అబ్బో 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2760 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. కేకలేయాలి మరి మించి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా 8 మినిట్ కే లియే. ఆ చివరికి వెళ్ళండి, లైన్ చూసుకోండి. 13వ రౌండ్ 2990 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడ్ వన్ మీరు. నీళ్ళు వెనక. చెప్తే అర్థం చేసుకోవాలి చూడు. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. నేను అంటాను, నేను అంటాను. 10. లైన్ లైన్ పోయింది ఇటు పక్క. ఎర్రి స్వామి గారు వాళ్ళ జత రావాలని చెప్పాము, ఆయన ఇంకా ఎక్కడున్నాడు? శ్రీ నెల్లూరమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి అన్నా వస్తారన్నా, మీరు ఇక్కడికి రాండి అన్నా, ఎద్దులు పట్టుకొని 5,000 తీసుకొని వచ్చి. అద్దంకి బుల్స్, అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరము 2994 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 14వ రౌండ్లో 4 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయినప్పుడు ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.